హలో అండి. Welcome to Swaramadhuri. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్‌లో ఒక పార్ట్ అయిన Eluru జిల్లా గురించి మనం కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. దానికి సంబంధించిన చరిత్ర ఏంటి? అక్కడ చూడదగిన డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ ఏంటి? కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. Let's get started. Eluru అనేది మనకి ఆంధ్రప్రదేశ్ స్టేట్‌లో ఉండడం జరిగింది. ఇది head quarters of Eluru district అనమాట. సో, ఇక్కడ మనకి Eluru డిస్ట్రిక్ట్‌లో చాలా ఫేమస్ అయినవి ఏంటంటే వుడ్ పైల్ కార్పెట్స్, వూల్ పైల్‌తో చేసిన కార్పెట్స్ అనేవి చాలా ఫేమస్. అలాగే అదే కాకుండా మ్యానుఫ్యాక్చరింగ్ రీజనల్ ట్రేడ్ హబ్ కూడా ఉండడం జరిగింది. అది కూడా చాలా famous. And commodities like gold, silver and different different metals. అలాగే rice oil, oil seeds and sugar and చాలా డిఫరెంట్ డెస్టినేషన్స్ కూడా ఉండడం జరిగింది మనకి ఏలూరులో. సో, ఒకదాని తర్వాత ఒకటి మనం అన్ని డెస్టినేషన్స్ గురించి తెలుసుకుందాము. swaramadhuri channel అనేది టూర్ అండ్ ట్రావెల్ ఇన్ఫర్మేషన్ గురించి అలాంగ్ విత్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్‌కి. అలాగే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ గానీ, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ గురించి తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్‌లో డిఫరెంట్ డిఫరెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. మీరు వెళ్ళి చెక్‌ఔట్ చేయొచ్చు. సో, ఏలూరుకి సంబంధించి ఎలా చేరుకోవాలి అని మీరు గనుక అనుకున్నట్లయితే మనకి నియరెస్ట్ చేరుకోవడానికి విజయవాడకి మీరు ఫ్లైట్ అనేది క్యాచ్ చేయొచ్చు ఏలూరుని చేరుకోవడానికి. సో, డైరెక్ట్‌గా విజయవాడకి చాలా flight destinations from different different cities అనేది ఉండడం జరుగుతుంది. మీరు విజయవాడకి డైరెక్ట్‌గా అక్కడికి రీచ్ అయిపోయి అక్కడి నుంచి మీరు Eluru by road like road, taxi, auto లేదా ఓన్ ట్రాన్స్‌పోర్టేషన్ ద్వారా మీరు ఏలూరుకి చేరుకోవచ్చు. ఇంకా తర్వాత ట్రైన్ ద్వారా చేరుకోవాలనుకుంటే Eluru రైల్వే స్టేషన్ అనేది మనకి ఊర్లోనే ఉండడం జరిగింది. Eluru రైల్వే స్టేషన్ మీరు రీచ్ అయితే డైరెక్ట్‌గా ఏలూరుకి డైరెక్ట్‌గా వెళ్ళిపోవచ్చు. అండ్ బై బస్ అంటే బై రోడ్ ద్వారా చేరుకోవాలి అనుకుంటే మీకు NH 44 and NH 16 అనేది ఈ రూట్‌తోనే వస్తూ ఉంటుంది. ఈ NH national highways అనేవి ఉన్నాయి. మీకు ఈజీగా, ఫాస్ట్‌గా మీరు ట్రాన్స్‌పోర్టేషన్ ద్వారా కూడా ఓన్ రోడ్ ద్వారా కూడా మీరు వెళ్ళి ఆ ఊరికి చేరుకోవచ్చు. సో, ఏలూరుకి సంబంధించి మనం ప్రదేశాలకు సంబంధించిన డెస్టినేషన్సే కాకుండా మనం డిఫరెంట్ హిస్టరీ గురించి కూడా తెలుసుకుంటున్నాం కదా! Eluru ఎలా ఏర్పడింది? దానికి సంబంధించిన చరిత్ర కూడా నేను చెప్పేస్తాను. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఏలూరులో ఉంటే ప్లీజ్ వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఏలూరుకి సంబంధించి తూర్పు చాళుక్యులు వేంగి రాజధానిగా 1200 వరకు తీరాన్ని, ప్రాంతాన్ని మనకి పరిపాలించారు. Eluru రాజ్యం కూడా వీరి రాజ్యంలోనే భాగంగా ఉండేదంట. తర్వాత కళింగ రాజా గజపతులు పరిపాలనలోకొచ్చారు. 1515లో శ్రీకృష్ణదేవరాయలు గజపతుల నుంచి దీన్ని ఆధీనం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత గోల్కొండ నవాబు మహమ్మద్ కులీ కుతుబ్ షా వశమైంది. ఏలూరుకు సమీపంలోనే ఉన్న పేదవేగి గుంటుపల్లి గ్రామంలోని ఇందుకు సంబంధించిన అనేక చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయన్నమాట. సో, దీనికి సంబంధించి హిస్టరీలో ఈ విధంగా ఏ కాలం నుంచి ఏ కాలం వరకు ఎవరు పరిపాలించారు, ఎవరి నుంచి ఎవరికి చేజిక్కింది ఈ నగరం అనేది మనం తెలుసుకున్నాం కదా! ఇంకా దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుంటే బ్రిటిష్ కాలంలో ఉత్తర సర్కారు ప్రాంతాలన్నీ జిల్లాలుగా విభజించినప్పుడు ఏలూరును మచిలీపట్నం జిల్లాలోనే చేర్చేయడం జరిగిందంట. ఆ తర్వాత ఈ 1859లో గోదావరి జిల్లా భాగమైంది. తర్వాత కృష్ణా జిల్లాకు కేంద్రంగా మారింది. 1925లో పశ్చిమ గోదావరి జిల్లా ఏర్పరిచినప్పుడు ఆ జిల్లా కేంద్రంగా Eluru అయిందనమాట. సో, ఫస్ట్ మచిలీపట్నంలో పాటలాగా ఉంది. ఇప్పుడు మనకి సెపరేట్‌గా Eluru జిల్లాలాగా ఫార్మేషన్ అనేది జరిగింది. పట్టణం ఎదుగుదల ఫలితంగా 2005 ఏప్రిల్‌లో Eluru మున్సిపాలిటీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మున్సిపల్ కార్పొరేషన్‌గా మార్చడం జరిగింది. ఇది కార్పొరేషన్‌గా మారింది. ఆ సమయంలో చుట్టుపక్కల కొన్ని గ్రామాలు Eluru నగరంలో కలుపబడ్డాయన్నమాట. ఆ విధంగా నగర జనాభా 3,50,000 వరకు చేరుకుందనమాట. ఆ టైంలో 2005లో. 2022 జిల్లాల వస్తీకరణ చేసినప్పుడు ఫలితంగా Eluru లోక్‌సభ నియోజకవర్గ పరిధిలో Eluru జిల్లానే కేంద్రంగా మారడం అనేది జరిగిందనమాట. ఇది అన్నమాట మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అబౌట్ Eluru. ఏ విధంగా ఫార్మేషన్ అయింది, ఏంటి దీని హిస్టరీ అనేది మనం కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకున్నాం కదా! ఇంకా దీనికి సంబంధించి ప్లేసెస్ టు విజిట్ మనం తెలుసుకుందాము. కొల్లేరు లేక్ అనేది ఉంది. కొల్లేరు లేక్ అది మీకు వెళ్ళి చూడొచ్చు. అలాగే ద్వారకా తిరుమల. ద్వారకా తిరుమల అనే ఆలయానికి చాలా చాలా విశిష్టత ఉంది. ఇంకా మనకి చెప్తూ ఉంటారు, తిరుమల వెళ్ళినా వెళ్ళకపోయినా ద్వారకా తిరుమలకు వెళ్తే తిరుమలకు వెళ్ళినంత ఫలితం ఉంటుందని కూడా అంటూ ఉంటారు. ద్వారకా తిరుమల గురించి స్పెసిఫిక్‌గా డెడికేటెడ్ వీడియో అనేది నేను చేశాను. మీరు Dwaraka Tirumala temple video by Swaramadhuri అని చెప్పి చూస్తే మీకు కంప్లీట్ డెడికేటెడ్ వీడియో అనేది కనిపిస్తుంది. మీరు అది కూడా చెక్‌ఔట్ చేయొచ్చు. సో, మీరు Eluru వెళ్ళారంటే ద్వారకా తిరుమలను కూడా సందర్శించొచ్చు. అలాగే Eluru లో ఉండడం జరిగింది. అండ్ Eluru ఆశ్రమం అనేది ఉంది. అలాగే Guntupalli caves and Kolleru bird sanctuary, Eluru Buddha park and Tammileru lake, Vengi historical place అనేది ఉంది. హిస్టారికల్ ప్లేస్ అనేది వెంగి, అది దగ్గరలోనే ఉండడం జరిగింది. ఇంకా ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ మీరు Eluru వెళ్తే చూడడానికి. అలాగే Eluru వెళ్ళారు, 1 ఆర్ 2 డేస్ మీరు ఇవన్నీ చూసేసారు. చుట్టుపక్కల ప్రదేశాలు ఏమున్నాయి ఇంకా చూడడానికి అని మీరు అనుకుంటే నియర్ బై సిటీస్ ఏమున్నాయి కూడా చెప్పేస్తాను. సో, మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఇవి కూడా విజిట్ చేయొచ్చు. విజయవాడ మనకి చాలా దగ్గర, 55 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. మీరు ఇక్కడికి వెళ్తే ఖచ్చితంగా బెజవాడ వెళ్ళొచ్చు. అండ్ బెజవాడ వెళ్తే మీకు తెలుసు కదా! కనకదుర్గమ్మ ఆలయం అనేది ఉంది. సో, కనకదుర్గ ఆలయం గురించి కూడా స్పెసిఫిక్‌గా డెడికేటెడ్ వీడియో ఉంది. మీరు కావాలంటే అది కూడా చెక్‌ఔట్ చేయొచ్చు. ఇంకా different different places in Vijayawada కూడా నేను చెప్పడం జరిగింది. అది కూడా మీరు చెక్‌ఔట్ చేయొచ్చు. అండ్ రాజమండ్రి అనేది 80 కిలోమీటర్స్ దూరంలో ఉంది. రాజమహేంద్రవరం. సో, దాన్ని కూడా వెళ్ళొచ్చు. అండ్ గుంటూరు అనేది 85 కిలోమీటర్స్, కాకినాడ అనేది 122 కిలోమీటర్స్ అనమాట. సో, ఇవన్నీ మనకి డిఫరెంట్ Andhra Pradesh లో ఏవైతే ఉన్నాయో ఇవన్నీ దగ్గర దగ్గరలో ఉండడం జరిగింది. సో, మీరు ఒక ప్లేస్‌కి వెళ్ళినప్పుడు 1 వీక్ ఆర్ 7 డేస్ గనక మీరు వెకేషన్ తీసుకున్నట్లయితే దీన్ని సందర్శించి మిగతావన్నీ కూడా చూసేయొచ్చు. చూసారు కదండీ Eluru జిల్లా గురించి హిస్టరీతో పాటు కంప్లీట్ ఇన్ఫర్మేషన్. మీరు ఇంకా ఏ ప్రదేశం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు నాకు కమెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. అలాగే మీకు వీడియో కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది పాజిటివ్ కామెంట్స్ తెలియజేస్తున్నారు. Thank you so much for your support. ఇలాగే మీకు సపోర్ట్ కొనసాగించాలి. మీకు కంటెంట్ నచ్చినట్లయితే మధురి స్వరైట్ అనేది ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్, అక్కడ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. రీల్స్ ఆన్ ట్రావెల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇంకొక మంచి informative video on a temple or city or డెస్టినేషన్‌తో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.